అందరికీ నమస్కారం అండి. We are so happy and thank you so much for you. Because ఎందుకంటే జీబ్రాని మిమ్మల్ని నమ్మి, మిమ్మల్ని మాత్రమే నమ్మి వచ్చాము. సీరియస్లీ ఆ రెస్పాన్సెస్ చూసి మాకు చాలా సంతోషం అండి. We really got the very honest responses from the audience and we try to honour and we made one honest film. ఒక కమర్షియల్ రీడిఫైనింగ్ అలా చేయాలి అని ట్రై చేశాము. అది అంత అక్సెప్ట్ చేశారు అని చూసినప్పుడు థియేటర్లో సీరియస్గా I feel blessed and my team also feel blessed for accepting this product. అన్ని థియేటర్లో because the paid premiere shows కూడా 2 షోస్ పెరిగింది ఆఫ్ బుకింగ్ వల్ల. సో అదే చూపిస్తుంది ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు జీబ్రాని. ఖచ్చితంగా ఒక్క మాట జీబ్రా నుంచి నేను చెప్పాలంటే అందరి కోసం మిమ్మల్ని ఖచ్చితంగా డిసప్పాయింట్ చేయదు. దాంట్లో మేము అంత కేర్ఫుల్గా హ్యాండిల్ చేసాము. మీకు చాలా నచ్చుతుంది. And so far the responses what we are getting is really overwhelm and అదే కంటిన్యూ అవుతుంది ఇప్పుడు. Thank you, thanks for accepting Zebra.
మా మూవీ జనాల్లో బాగుందండి రెస్పాన్స్. ప్రేక్షకులు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు థియేటర్లో. కామెడీ కానీ ప్రతి సీన్ టు సీన్ కానీ ఎంజాయ్ చేస్తున్నారు. ఇదంతా మీ కోఆపరేషన్ చాలా బాగుంది. మా జీబ్రా టీం తరఫున ప్రేక్షకులు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కూడా ఇంకా ఇంకా కోఆపరేషన్ చేస్తూ మాకు హెల్ప్ చేస్తారని ఆశిస్తూ, మీ కోఆపరేషన్ మాకు ఉంటుంది, ప్రేక్షకుల కోఆపరేషన్ కూడా మాకు ఉంటుంది. సినిమా చాలా బాగుంది. జనాలు మంచి పాజిటివ్ ఆలోచన చేస్తూ వస్తున్న థియేటర్కి రావడం జరుగుతుంది. Thank you అండి.
Thank you, thank you everybody. On Telugu people always support very nice content, even if it is in any language or without language. Telugu people always support good content anywhere in the world, and I think they accepted us and we won't disappoint them. This movie will not disappoint anyone, including producer, director, heroes, and audience also. Definitely, this 2.5 hours will be a worth time spent and money spent. And I like to thank Mr. Chiranjeevi Garu, who gave weapon for this war. And I welcome Mr. Satyadev and Dhananjaya Garu for this big league.
<laughs> కాదు, నిన్న యాక్చువల్లీ నేను అంత తొందరగా దేనికి ఎక్సైట్ అవ్వను. ఎందుకంటే గత కొన్నేళ్ళుగా నాకు అంత ఎక్సైట్మెంట్ ఫ్యాక్టర్ ఊరికే రాదు. నిజంగా నా కళ్ళతో నేను చూసేంత వరకు. కానీ మొన్న 20th night ఒక ప్రీమియర్ వేశారు. ఆ రోజు టెరిఫిక్ రెస్పాన్స్ వచ్చింది. అందరూ బాగుంది అంటున్నారు. రివ్యూ కొంతమంది మేమేం వాళ్ళకే నచ్చి రివ్యూస్ కూడా వేశారు. అండ్ అప్పటికి వీళ్ళందరూ ఎక్సైట్ అవుతున్నా కూడా నేను ఓకే ఓకే let me నేను చూస్తాను అని నిన్న paid premieres 9 shows across Hyderabad and అవన్నీ వేశారు. అవన్నీ హౌస్ఫుల్స్ అయ్యి అప్పుడు ఎందుకంటే అవన్నీ పెయిడ్ ప్రీమియర్స్ అంటే వాళ్ళంతా వాళ్ళ ఇంట్రెస్ట్తో వచ్చి సినిమా చూశారు. నేను అక్కడెక్కడో వెనకాతల అన్ని షోస్లో వెనకాతలు ఎక్కడో నించోని వాళ్ళ రియాక్షన్స్ అన్నీ చూసుకుంటూ ఎస్ ఈ సినిమా కొట్టామని నాకు అప్పుడు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. అండ్ ఆ రెస్పాన్స్ అంత కిక్ ఇచ్చింది. నేను అప్పటి వరకు కూడా వీళ్ళు ఎవ్వరు ఫోన్స్ వస్తున్నాయి మాట్లాడుతున్నారు, ఏంటి నువ్వేం కన్ఫర్మ్ చేయట్లేదు కన్ఫర్మ్ చేయట్లేదు అంటే నేను కన్ఫర్మ్ చేయాలంటే నాకు కొంచెం గ్రౌండ్ రియాలిటీ తెలియాలి అని చెప్పి నేను నిజంగా షోస్కి వెళ్ళి ఆ గ్రౌండ్ రియాలిటీ తెలుసుకుని నాకు ఈశ్వర్ అన్నట్టు ఈశ్వర్ నాతో ఎప్పుడు ఒక మాట అంటాడు, అది తనకి ఫేవరెట్ కోట్, నాకు ఫేవరెట్ కోట్. అదేంటంటే గ్లేడియేటర్ ఫిల్మ్లో ఒక కోట్ ఉంటుంది. ఆ సేయింగ్ ఏంటంటే win the audience, win the crowd, you win your freedom అని ఉంటుంది. ఈ రోజు నేను బలంగా చెప్తుంది ఏంటంటే we won the crowd, we won the crowd and we won our freedom. నేను నిజంగా ఇది ఏదో ఇది నా ఫస్ట్ సినిమా కాదు. నేనంటే నాకు చూడగానే అమ్మ ఫస్ట్ ఒక షో ఫుల్ అయిపోయింది అనగానే ఎక్సైట్ అయిపోయి మనం కొట్టేసామని నేను అంత ఈజీగా చెప్పను. నిజంగా నేను కల్లారా చూశాను. అయితే అదంతా అయ్యింది. మార్నింగ్ చాలా ఉత్సాహంతో ముందరకు వచ్చాం. అయితే ఏవో కొన్ని కొంతమందికి నచ్చలేదు, కొంతమందికి ఏవో సంథింగ్ అవన్నీ వచ్చాయి. అది మళ్ళీ కొంచెం ఓకే, మనకేంటంటే మనం ఉన్న సొసైటీలో మనకు 99 మంది బాగుందన్నా ఒక్కడ బాగాలేదనగానే ఒక్కసారి ఫస్ట్ గుండె ఏమో ఏంటి మనకు 100 మంది బాగుండాలా అని అనుకుంటాం. ఏదో ఒకటి రెండు అటు ఇటు జరుగుతాయి. అది కేవలం ఆ ఇద్దరు తాలూకు వ్యూవే. అంటే 98 మంది ఈ సినిమా బాగుందన్నారంటే ఆ ఇద్దరు గురించి నేను హర్ట్ అవ్వకూడదని నాకు అనిపించింది. ఒకటి ఓకే కొంచెం, ఎందుకంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్, దానివల్ల కొంతమందికి ఎక్కువ మంది తెలుస్తుంది, ఇదంతా ఉంది, ఆ రివ్యూస్ అన్ని అందరికి వెళ్తాయనేది. బట్ ఆనెస్ట్లీ 98 పీపుల్, 98 మంది అంటే ఇప్పుడు రివ్యూస్, యూట్యూబ్ రివ్యూస్ కానీ అవన్నీ కూడా మీరు నేను షేర్ చేస్తాను, మీకు వీలుంటే చూడండి. ఎంత టెరిఫిక్ రెస్పాన్స్ వాళ్ళందరికీ. అతను ఎవరు జబర్దస్త్ మహీధర్ అని ఆయన ఛానల్ కానీ లేకపోతే వేరే everyone is giving super duper response. And కాకపోతే ఈ రెండు కొంచెం నాకు అరే ఏదో కొంచెం ఫీల్ అయ్యా. తర్వాత మళ్ళీ ధనా వచ్చాడు. ధనా వచ్చి సత్యాలు షో you something అని నాకు బుక్ my show trending చూపించాడు. మా టికెట్స్ అంటే బుక్ my షోలో ట్రెండింగ్ రావడం అనేది ఆఫ్టర్నూన్ కల్లా అంత ఈజీ కాదు, అది ఆల్రెడీ స్టార్ట్ అయింది. అండ్ ఇక్కడ నుంచి I think మళ్ళీ ఒక పాజిటివ్లోకి వెళ్ళాం. ఒకటి నేను కన్ఫామ్గా చెప్తున్నాను, we won the crowd, ఇది మాత్రం కన్ఫామ్. నేను గ్రౌండ్ రియాలిటీ చూసే మాట్లాడుతున్నాను. నేను ఇంకొకటి, నేను చాలా వినయంగా లేకపోతే whatever whenever whichever way అడుగుతుంది ఏంటంటే, నాకు దయచేసి ఇంకో మరో బ్లఫ్ మాస్టర్ ఇవ్వద్దు. ఎందుకంటే నాకు బ్లఫ్ మాస్టర్ ఎప్పుడో 5 ఏళ్ల క్రిందట వచ్చింది, దాని నుంచి కోలుకోవడానికి నాకు ఇన్నేళ్ళు పట్టింది. దానికి అదంటే మీ అందరికి ఎంత ఇష్టమో మీ అందరం మాట్లాడతాం బ్లఫ్ మాస్టర్ గురించి. కాకపోతే అది నాకు ఎప్పుడు జరిగింది కూడా పోస్ట్ రిలీజే జరిగింది అదంతా. ఇప్పుడు కూడా కొంతమంది పెద్దవాళ్ళు ఇది తర్వాత చాలా బాగుంటుంది, తర్వాత తర్వాత చాలా బాగుంటే నాకు దానివల్ల వర్కౌట్ కాదు. అంటే నేను చెప్తున్నాను కదా, 5 ఏళ్ళు మళ్ళీ నేను ఈరోజు జీబ్రా అనే ఫిల్మ్తో వచ్చా, ఈ రోజు నాకు బ్లఫ్ మాస్టర్కి ఎంత వచ్చిందో అంతే రెస్పాన్స్ ఇప్పుడు వస్తుంది. మళ్ళీ దీన్ని I don't want to get it wasted. నా కమెంట్స్లో చాలా బాగుంది లేకపోతే తర్వాత బాగుంది అంటే నిజంగా నాకు I personally feel దీన్ని ఇంకో బ్లఫ్ మాస్టర్ చేయొద్దు ప్లీజ్. నా క్రౌడ్ విన్ అయ్యాను, అదే నా కాన్ఫిడెన్స్. నా డైరెక్టర్ ధన, మా producers, we are very happy. 98 people are saying very good things about this film, and I request everyone to watch this film and give us a platform to do more films. Thank you so much. Thank you.
Like Satya said, watching a film in OTT post release, yes, you all love the film, you all love the acting and everything, but ultimately what matters and what makes difference is business. That makes difference to the producer, to the director, to actors, and for everyone. So Zebra, like we are saying it, like whenever we have come in front of you, we have always told that it's a film which will entertain you, which is a mass entertainer, which has very intelligent writing and which has very good efforts. Like director like Ishwar after 2020 is coming up with such a good film after four years, and SN Reddy, Bala, Dinesh, and then Satya. I've seen like Satya, I can see myself in him. I know how much effort and how honest he is and how honest efforts he puts, and I always like we wanted the I was always worried and I was always curious to know about the Zebra results. But from yesterday night, yes, the Bangalore also, the show was very good. People are clapping, people are whistling for every character, for every character. And I was watching a Kannada show. So they loved the film, they loved the film, and compared to the morning show, now matinee shows, the collections are increased in Karnataka also. And ఇక్కడ కూడా BMS లో ట్రెండింగ్ చూసి నాకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. It's a very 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 good film. Expectations పెట్టుకునే సినిమాకి వెళ్ళండి, ఎక్స్పెక్టేషన్స్ సినిమా రీచ్ అవుతుంది, సినిమా రీచ్ అవుతుంది. అండ్ డెఫినెట్లీ సక్సెస్ సెలబ్రేషన్స్ కోసం మేమందరూ like will come to come come come.
Yeah, <laughs> we'll come everywhere.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.